Hello everyone, good morning. ఇది వచ్చేసి SGT paper 2025 mega DSC special education Telugu VH 19 June 2025 shift 2లో జరిగినటువంటి జీకే బిట్లు మరియు ఇతర బిట్లు చూద్దాం. సెక్షన్ 1, కౌటిల్యుని ప్రకారం ఆర్థిక అభివృద్ధికి ప్రాథమిక స్తంభములు. ABC correct. బలమైన సైనిక సామర్థ్యాలు, మత సామరస్యము, దృఢమైన పరిపాలన. బ్లూ హెల్మెట్ అనే పదం దీనికి సంబంధించినది. బ్లూ హెల్మెట్ అనే పదం ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక దళం. నేను ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా వెళుచున్నాను అని చెప్పిన మొఘల్ చక్రవర్తి బహదూర్ షా. భారతదేశపు మొదటి బహుళ ప్రయోజన గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో ప్రారంభించబడింది? హిమాచల్ ప్రదేశ్. సరస్సులకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. ABC 3 correct. COP29 సదస్సు బాకు, అజర్బైజాన్లో జరిగింది. G20 సదస్సు రియో డి జనీరో, బ్రెజిల్లో జరిగింది. గ్లోబల్ కోఆపరేటివ్ కాన్ఫరెన్స్ 2024 న్యూఢిల్లీ, ఇండియాలో జరిగింది. ఇండోనేషియాలోని ఫ్లోర్స్ ఐలాండ్లో 2024 నవంబర్ మాసంలో పేలిన అగ్నిపర్వతం పేరు లెవోటోబి లాకి లాకి. చూడండి కరెంట్ అఫైర్స్ ఎలా అడుగుతున్నారో. ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. BCD సరికాదంట, ఏ సరైంది. రెజ్లింగ్ రేబర్స్ ఇది సరైంది, మిగతాయి సరికాదు. Polo Nelson, table tennis ball under, basketball and rubber ఇది కరెక్ట్ కాదు. ఐక్యరాజ్య సమితి జనాభా నిధి UNFPA నివేదిక 2024 ప్రకారం చైనా యొక్క జనాభా 142.5 కోట్లు. ఎక్కువ మ్యాచ్ the following అడిగారండి. ఈ క్రింది వాటి జతపరిచి సరైన సమాధానాన్ని గుర్తించండి. క్రింది వాటిని జతపరిచి సరైన సమాధానం గుర్తించండి. ఆప్షన్ 3 కరెక్టు. 1B భరతుడు నాట్యశాస్త్రం, వ్యాసుడు సామవేదం, నారదుడు సంగీత మకరంద, జయదేవుడు గీత గోవిందం. స్కీములకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. ఆప్షన్ 3 కరెక్టు, ఏ మాత్రమే సరైనది. SEHER programme మహిళల్లో ఆర్థిక అక్షరాస్యత, వ్యాపార నైపుణ్యాలను పెంపొందించడం.
2024 సంవత్సరం సాహిత్య విభాగంలో నోబెల్ బహుమతి గ్రహీత హాన్ కాంగ్ ఈ దేశానికి చెందినవారు. హాన్ కంగ్ దక్షిణ కొరియా. పుస్తకం రచయితలకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. Option 3 correct. Two Leaves and a Bud Mulk Raj Anand, Beyond the Line Kuldip Nayar, A Brief History of Time Stephen Hawking, The Roots Alex Haley. Para athletics నుండి ఎంపికైన మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు 2024 విజేత ప్రవీణ్ కుమార్. ప్రస్తుతం అమలులోని చట్టం ప్రకారం ఈ డిగ్రీల కోణం కన్నా తక్కువ దృష్టి క్షేత్రం ఉంటే అంధత్వంగా పిలుస్తారు. 10 డిగ్రీలు. వినికిడి మరియు భాషణ వైకల్యాలు కలిగి ఉన్నప్పటికీ చిన్న వయసు నుండే తెలుగు చిత్ర పరిశ్రమలో నటిస్తున్న ప్రముఖ నటి అభినయ. AYJNISHD ప్రధాన కార్యాలయం ఇక్కడ ఉంది. ముంబై. సెక్షన్ 8 చూద్దాం. ఒక సామాన్య లోలకం 20 పూర్తి డోలనాలు చేయడానికి 20 సెకండ్లు పట్టింది. దాని డోలనావర్తన కాలం 1 సెకండ్. స్వేదన జలం అధమ విద్యుత్ వాహకం. ఆప్షన్ 1 ఎక్స్ మరియు వై రెండు సరైనవి. వై వచ్చేసి త్రాగునీరు మరియు విద్యుత్ వాహకం. అయస్కాంతాలకు సంబంధించి సరికాని వాక్యం. ఆప్షన్ 3 సరికాదు, మిగతా ఈ 3 కరెక్ట్. 1, 2, 4 కరెక్టు. సరికానిది అయస్కాంతాలను సుత్తితో కొట్టినప్పుడు అవి శాశ్వత అయస్కాంతాలుగా మారుతాయి అనేది తప్పు. ఇవి అయస్కాంతత్వాన్ని కోల్పోతాయి. 25 కేజీల ద్రవ్యరాశి గల వస్తువుపై పనిచేసే గురుత్వాకర్షణ బలం 250 న్యూటన్లు. భూకంపాలకు సంబంధించి సరికాని వాక్యం. వినాశకర భూకంపాలు సంభవించినప్పుడు రిక్టర్ స్కేల్పై తీవ్రత 7 కంటే తక్కువ. ఇది తప్పు. వినాశకర భూకంపాలు సంభవించినప్పుడు రిక్టర్ స్కేల్పై తీవ్రత ఎక్కువ ఉంటుంది 7 కంటే. విటమిన్ B1 లోపించడం వల్ల కలిగే వ్యాధి బెరిబెరి. మ్యాచ్ the following, క్రింది వాటిని జతపరచండి. Option 3 correct.
కీటకాహారి మొక్క పిత్తర్ ప్లాంట్. పూతికాహారి మొక్క పుట్టగొడుగు. పరాన్నజీవి కస్క్యూటా. సహజీవనం లైకెన్. దవడపై దంతాల అమరికలో సరి అయిన క్రమం కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. Option 4 correct. మురుగునీటి చెరువుల వెంబడి అధికంగా పెంచే మొక్కలు యూకలిప్టస్. ZBNFను విస్తరించగా జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్. ఇది టెట్లో కూడా అడిగారండి ఇదివరకు. మానవ శరీరంలో జ్ఞానాత్మక రంగం అనే విద్యా లక్ష్యం ఈ శరీర భాగానికి చెందినది తల. ఇవి మెథడాలజీ. సెక్షన్ 9 చూద్దాం. టిప్పు యొక్క పులి ప్రతిమ ఉంచిన ప్రదేశం లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియం. దక్షిణాఫ్రికాలో మహాత్మా గాంధీ నాటల్ ఇండియన్ కాంగ్రెస్ను ఈ సంవత్సరంలో స్థాపించారు? 1895. ఈ క్రింది వాటిలో ప్రపంచంలో ప్రముఖ తగరం ఉత్పత్తి చేసే దేశం ఏది? ఇండోనేషియా. మన దేశంలో రెండవసారి రాష్ట్రపతిగా ఎన్నికైన వ్యక్తి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అంట. విషయ నిర్దేశిత పటాలలో ముదురు ఆకుపచ్చ రంగు దేనిని తెలియజేయును? అడవులు. ప్రజలు వీరి కాలంలో తమ ఇళ్లలో నాణేలను ముద్రించారు. మహ్మద్ బిన్ తుగ్లక్. ఈ రాతి శాసనంలో అశోకుడు కళింగ యుద్ధం గురించి ప్రస్తావించాడు. 13వ నెంబరు రాతి శాసనం. భారత రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్ ప్రకారం విశ్వజనీన ఓటు హక్కు కల్పించబడింది. ఆర్టికల్ 326. ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటి పురపాలక సంఘం భీమిలి. ఘటప్రభ నది ఈ నదికి ఉపనది, కృష్ణానది యొక్క ఉపనది. ఇది వచ్చేసి మెథడాలజీ అండి. ఇవండి ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.